టౌన్ టౌన్లో సుమారు ఒక పదిహేను రోజుల క్రితం ఒక బజార్ వీధిలో షటర్ ఓపెన్ చేసి సిల్వర్ షాప్ లో టెస్ట్ చేయడం జరిగింది దానికి సంబంధించి మా ఎస్పీ గారు డిఎస్పీ గారు ఇంట్రెస్ట్ తో మేము స్పెషల్ టీమ్ ని ఫామ్ చేశాము దానిలో భాగంగా మేము మా ఎఫర్ట్ చేసినప్పుడు దీనికి సంబంధించిన ముద్దాయిని పట్టుకోవడం జరిగింది అతను గోపాలపురం తిరుపతి జిల్లా గోపాలపురానికి చెందిన నరేష్ అనే వ్యక్తి ఇతను ప్రీవియస్ గా కూడా క్రైమ్ హిస్టరీ ఉంది రెండు వేల పన్నెండులో అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇతను వైన్ షాప్స్ షటర్స్ బ్రేక్ చేసి డెఫ్ట్ చేశాడు చేసి జైల్లో కూడా కొంతకాలం ఉన్నాడు ఇప్పుడు రీసెంట్ గా మనకి ఆయుడుపేట టౌన్ లో కూడా ఇతనే వచ్చి ఆ రోజు నైట్ దొంగతనం చేయడం జరిగింది ఆ షాప్లో ఏదైతే పోయిందో అది పూర్తిగా కూడా మేము మా క్రైమ్ టీం కూడా మొత్తం కూడా రికవరీ చేయడం జరిగింది మొత్తం ఇది సిక్స్ కేజీస్ వెండి అలాగే పదిహేను గ్రాములు గోల్డ్ షాప్లోకి పూర్తిగా ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే పోయిందో దాన్ని తక్కువ టైంలోనే రికవరీ చేయడం జరిగింది దానిలో మా ఎస్ఐ గారు మా క్రైమ్ సిబ్బంది అందరూ కూడా చాలా ఏర్పాటు చేశారు వాళ్ళందరినీ మా సీనియర్ ఆఫీసర్స్ అప్రిషియేట్ చేశారు దొంగతనాలు అరికట్టడానికి చర్యలు ఏం జరుగుతున్న దొంగతనాలు అరికట్టడానికి మీరేం చర్యలు దొంగతనాలు ఆయడిపేట టౌన్ లో నేను వచ్చిన ఈ వన్ ఆర్ టూ మంత్స్ లో జరిగిన అఫెన్సుల్లో అన్నీ కూడా మొత్తం కూడా ఫోర్ అఫెన్సెస్ జరిగినాయి అన్ని కూడా డిటెక్ట్ అయినాయి మనం నైట్ పూట బీట్ పెంచుతా ఉన్నాము అట్లనే సీసీ కెమెరాస్ కొంత గ్యాప్ ఉంటే వాటిని కూడా సెట్ చేస్తున్నాము గవర్నమెంట్ సీసీ కెమెరాస్ అన్నీ కూడా వర్కింగ్ కండిషన్ లో ఉన్నాయి వాటి వల్ల కూడా కొంత క్లూస్ వస్తున్నాయి అలాగే ప్రైవేట్ కెమెరాస్ కూడా కొన్ని ఏర్పాటు చేయడానికి మేము ప్లాన్ చేశాము వన్ మంత్ టైం తీసుకొని వాటిని కూడా చేస్తాము నాయుడుపేట టౌన్ని పూర్తిగా దొంగతనాలు లేకుండా చేయడానికి మాక్సిమం మా వంతు మేము కృషి చేస్తాం